రైట్. طيب، السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين، والصلاة والسلام على نبينا محمد وعلى آله وصحبه أجمعين. ఈ రోజు మన అంశం పేరు రంజాన్ కే అంకితమా మన ఆరాధనలు. రంజాన్ వచ్చిందంటే అల్హమ్దులిల్లా అందరూ మసీద్ తరపున వలసి వస్తారు, అందరూ సమావేశం అవుతారు. ఇక చూద్దాం, ఈ రంజాన్లో చేసే ఆరాధనలు రంజాన్ వరకైనా ఆ తర్వాత కూడా మనకు ఈ ఆరాధనలు ఉపయోగపడతాయా లేవా అన్నమాట దాని మీద. అయితే అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా నబీనా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహబిహి అజ్మఈన్. قال الله تبارك وتعالى يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. అల్హమ్దులిల్లాహ్, ఇంతవరకు 3 రోజుల నుండి వివిధ అంశాలపై ప్రసంగాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రసంగాలన్నీ, ఈ అంశాలన్నీ రంజాన్ మాస ఆరాధనల గురించే చెప్పబడ్డాయి. రంజాన్లో ఉపవాసాలు పాటించడం, రంజాన్లో ఏతికాఫ్ పాటించడం, అదేవిధంగా రాత్రిపూట తరావీని పాటించటం, అదేవిధంగా ఖురాన్ పఠించటం, ఈ ఆరాధనలన్నీ మనం రంజాన్లో చేస్తుంటాం. రంజాన్ అనేటప్పటికీ శైతాన్లందరినీ అల్లాహ్ తబారక బంధించేస్తాడు. అందరూ ప్రజలు మస్జిద్ వైపుకి వస్తారు. అల్లాహ్ తబారక తాలా ఆదేశించిన ప్రార్థనలన్నింటినీ పాటిస్తారు.
ఎందుకంటే ఒక్కొక్క ఫరద్, ఒక్కొక్క విధి విధింపబడిన నమాజు 70 నమాజులకు సమానం. ఒక్కొక్క నఫిల్ ఒక ఫరీదా, ఒక విధింపబడిన నమాజు సమానం. అదేవిధంగా దాన ధర్మాలు కూడా. ఈ విధంగా అల్లాహ్ తబారక్ తాలా ప్రోత్సహిస్తున్నాడు మనకు ఎంతో. అల్లాహ్ తబారక్ తాలా మనము చేసిన దానికన్నా ఎన్నో వంతులు పుణ్యాలు ఇస్తున్నాడు. కాబట్టి ఈ రంజాన్లో అందరూ పుణ్యాలు చేద్దామనుకుంటారు, చేస్తారు. కానీ ఏ రోజైతే నెలపొడుపు చూస్తామో ఆ రోజు నుండి ఇషా నమాజ్లో కూడా ఎవరైతే నిన్నటి వరకు తరావీ చదివారో అందులో ఒక 10% కూడా ఉండదు. ఇది ఎందుకు జరుగుతుంది? ఇది ఎందుకు జరుగుతుందంటే మనము చేసే ఆరాధనలు కేవలం రంజాన్ కోసమే చేస్తున్నాం. రంజాన్ అయిందంటే మనకు స్వేచ్ఛ దొరికింది, ఏది అయినా తినవచ్చు, ఎక్కడైనా ఉండవచ్చు, నమాజ్ చేసినా చేయకపోయినా పర్వాలేదు అన్న ఒక ఆలోచన మా యువకుల్లో ఉంది. దాన్ని దూరం చేయాలంటే ఇప్పుడు చదివిన ఆయత్ ఆలి ఇమ్రాన్ 102, ఇందులో అల్లాహ్ తబారక్ తఆలా ఏమన్నాడంటే, యా అయ్యుహల్లదీన ఆమను ఇత్తకుల్లాహ హక్క తుకాత్ వలా తమూతున్న ఇల్లా వఅంతుమ్ ముస్లిమూన్. ఓ మోమిన్లారా, అల్లాహ్తో భయపడండి. అల్లాహ్తో ఎలా భయపడాలో అలా భయపడండి. మరి మీరు చావమాకండి, చనిపోమాకండి, కానీ ముస్లింలుగా ఉండి చనిపోవండి అంటున్నాడు అల్లాహ్. చావు ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఏ క్షణం కూడా మనకు చావు రావచ్చు. ఆ క్షణము మనం ఇస్లాంలో ఉండాలి. ఒకవేళ చావు వచ్చింది, మన ఇస్లాంలో లేము, కాఫిర్లుగా పరిగణింపబడతాం. చిట్ట చివరికి ఆ నరక ఆగ్నికి అల్లాహ్ తబారకతఆలా పంపిస్తాడు. అది ఎలా? హదీస్లో వస్తుంది, లా యజ్ని జాని హీన యజ్ని వహువ ముఅ్మిన్. ఒక వ్యభిచారం చేసేవాడు వ్యభిచారం చేసేటప్పుడు మోమిన్గా ఉండడు, అతని ఈమాన్ బయటకు వచ్చేస్తుంది. ఒక పక్షిలాగా అతని తల మీద ఎగురుతూ ఉంటాడు. ఎప్పుడు దాకైతే ఆ వ్యభిచారం ఉంటాడో ఆ ఈమాన్ ఒప్పుకోదు, అతని శరీరంతో పాటు ఉండటానికి ఒప్పుకోదు. ఆ పాపం పూర్తి అయినాక అప్పుడు తిరిగి ఆ ఈమాన్ మనలో వస్తుంది. అదేవిధంగా దొంగతనం చేసేవాడు. దీంతో తెలిసింది ఏంటంటే మానవుడు ఒకసారి పుణ్యాలు చేసేటప్పుడు మోమిన్గా ఉంటాడు, పాపాలు చేసేటప్పుడు కొన్ని క్షణాలు మోమిన్గా ఉండలేడు, కాఫిర్ అయిపోతాడు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, కొంతమంది యుస్బిహు ముస్లిమన్ వయుంసి కాఫిరా వయుంసి ముస్లిమన్ వయుస్బిహు కాఫిరా. పొద్దున పూట మోమిన్గా ఉంటారు, సాయంత్రం అయ్యేటప్పటికి కాఫీలు అయిపోతారు. సాయంత్రం మోమిన్గా ఉంటే పొద్దున అయ్యేటప్పటికి కాఫీలుగా అయిపోతారని నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించారు. అంటే మానవుడు ప్రతి క్షణం కోరుకోవాల్సింది ఏంటంటే ముస్లింగా పరిణింపబడాలి, మోమిన్గా పరిణింపబడాలి. ఎందుకంటే ఏ క్షణం మనకు చావు వస్తుందో తెలియదు. అందుకని మన ఆరాధనలు కేవలం రంజాన్ కోసం కాదు. రంజాన్లో చేసే ఆరాధనలు మన బాడీకి, మన శరీరానికి, మన హృదయానికి రీఛార్జ్ లాంటి. అంటే తర్వాత ఇంకా రీఛార్జ్ చేసే అవసరం లేదా అన్న మాట కూడా వస్తుంది. కానీ ఇక్కడ ఎక్కువగా చేసి ఆ తర్వాత కూడా అల్లాహ్ తబారక తఆలా విధించిన ఆరాధనలు పూర్తి చేస్తూ ఉండాలి. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లంతో సహాబా రిజ్వానుల్లాహి అలైహిం అజ్మഈన్ ఇలా అడిగారు, యా రసూలల్లాహ్ అయ్యుల్ అమాలి అహబ్బు ఇలల్లాహ్ ఖాల అద్వముహా వ ఇన్ ఖల్. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఎలాంటి కార్యాలు, ఎలాంటి ఆరాధనలు అల్లాహ్ తబారక తాలా అంగీకరిస్తాడు, అల్లాహ్ తబారక తాలా వాటితో మెచ్చుకుంటాడు, అల్లాహ్ తబారక తాలా ఇష్టపడతాడు అని అడిగితే నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, అద్వముహ, ఎల్లప్పుడూ చేసే ఆరాధనలు అల్లాహ్ తబారక తాలా దగ్గర చాలా చాలా అల్లాహ్ తబారక తాలాకు నచ్చిన ఆరాధన. అల్లాహ్ తబారక ఇలాంటి ఆరాధన ఇష్టపడతాడు. వఇన్ ఖల్, అది కొద్దిగైనా తక్కువైనా సరే. అంటే మనం ఎల్లప్పుడూ అల్లాహ్ తబారక తాలా ఆరాధన చేస్తూ ఉండాలి. అంతే కదండి. ఇస్లాం అంటే ఏంటి? నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం ముఆద్ ఇబ్న్ జబల్ రదియల్లాహు తఆలా అన్హుకి యమన్ పంపించినప్పుడు నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు, ఓ ముఆజ్, ఇన్నక తాతి కౌమన్ అహ్ల కితాబిన్, నువ్వు అహ్లి కితాబ్ పుస్తకం వారి దగ్గర వెళ్తున్నావు, నసారా దగ్గర వెళ్తున్నావు, క్రిస్టియన్స్ దగ్గర వెళ్తున్నావు. ఫైన్ అతైతహుం ఫల్యకున్ అవ్వల మా తదూహుం ఇలై షహాదతు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అన్న ముహమ్మదర్ రసూలుల్లాహ్. ఈ మాట చెప్పి ఫైన్హుం అతావు లక అతావుక లిదాలిక్ ఫఅలం అన్నల్లాహ ఇఫ్తరద అలైహిం ఖమ్స సలవాతిన్ ఫీ కుల్లి యౌమిన్ వ లైల. మనపై విధింపబడిన విధులన్నీ ఒక వరుసగా విధింపబడ్డాయి. మొట్టమొదటి విషయం ఏంటంటే మనము లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్పై విశ్వసించాలి. ఈ విశ్వాసం పూర్తిగా మన హృదయాల్లో దిగిపోతే ఆ తర్వాత నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు ముఆజ్ ఇబ్న్ జబల్ని, దీని గురించి హితబోధన చేసిన తర్వాత దానికి వారు విధేయత చూపిస్తే రెండోది వారికి తెలుపము. ఏమని తెలుపము? అల్లాహ్ తబారక తాలా రేత్రి పగుళ్ళు 24 గంటల్లో 5 పూటల నమాజ్ అల్లాహ్ తబారక తాలా మీ మీద విధించాడు. ఇది తెలిసిందేంటి? కలిమా లేకుండా నమాజ్ వృధా అయిపోతుంది. కలిమా ఉంటేనే నమాజ్ అల్లాహ్ తబారక తాలా దగ్గర అంగీకరింపబడుతుంది. అదేవిధంగా ఆ తర్వాత ఏమన్నారంటే, ఫైన్హుం అతావుక లిదాలిక్ ఫాలహుం అన్నల్లాహ ఇఫ్తరద అలైహిం సదఖతన్ తుఖదు మిన్ అగ్నియాహిం వ తురద్దు ఇలా ఫుకరాయిహిం. ఒకవేళ నమాజ్ మీద స్థిరపడిపోతే, నమాజ్ పూర్తిగా పాటిస్తే ఆ తర్వాత వారికి ఆజ్ఞాపించు, వారికి ఆదేశించు. ఏమని? వారిపై అల్లాహ్ తబారక తఆలా జకాత్ విధించాడు. దీంతో తెలిసిందేంటి? వైను అతావుక లిదాలిక్, వారు నమాజ్లో నీకు విధేయత చూపెడితే, అంటే నమాజ్ అల్లాహ్ తబారక తాలా కోసం చేస్తే అది అంగీకరించబడితే ఆ తర్వాత రెండో విధి దాన ధర్మాలు జకాత్ అల్లాహ్ తబారక తాలా అంగీకరిస్తారు. అదేవిధంగా జకాత్ అంగీకరిస్తే ఆ తర్వాత ఉపవాసాలు అల్లాహ్ తబారక తాలా అంగీకరిస్తాడు. అంటే ఈ ఆరాధనది ఒకదానికి ఒకటి ఇమిడి ఉంది. మొదటి విషయం లా ఇలాహ ఇల్లా ముహమ్మద్ రసూలుల్లాహ్ షహాదా, రెండోది నమాజ్, మూడోది జకాత్, నాలుగోది ఉపవాసం, ఐదోది హజ్. ఇది పూర్తి అయితే నువ్వు ముస్లింగా పరిగణింపబడతావు. ఆ తర్వాత నీతో అంగీకరింపబడుతుంది. మొదటిది అంగీకరింపబడకపోతే రెండోది కూడా అంగీకరింపబడదు. రెండోది అంగీకరింపబడకపోతే మూడోది కూడా అంగీకరింపబడదు. మూడోది అంగీకరింపబడితేనే నాలుగోది అంగీకరింపబడుతుంది. ఈ విధంగా ఈ ఆరాధనలు ఇమిడి ఉన్నాయి. అందుకని ఈరోజు మనం ఒక ఉపవాసం పెట్టాం, ఉపవాసాన్ని పాటించాం, రంజాన్ నెలలో పూర్తిగా మస్జిద్లో ఉన్నాం, మళ్ళీ కూడా చదివాం. కానీ ఆ తర్వాత మనము మస్జిద్ని వదిలేసాము, ఆరాధన వదిలేసాము. అంటే మనము ఉపవాసాల కన్నా ముందు చేసే ఆరాధన నమాజ్ను వదిలేస్తే మన ఈ ఉపవాసాలు అల్లాహ్ తబారక తాలా దగ్గర అంగీకరింపబడవు. ఇది చాలా డేంజర్ సమస్య అన్నమాట. దీనికి అందరూ ఆలకించారు. నమాజ్ ఒకవేళ మనం నమాజీలు కాము, నమాజ్ చదవలేదు, రంజాన్ తర్వాత నమాజ్ వదిలేస్తున్నాము అంటే ఏంటి? మన ఉపవాసాలు కూడా వృధా అయిపోయినాయి. ఎంత కష్టపడుతున్నాము, పొద్దున్న సాయంత్రం వరకు ఆకలి దాహత అన్నిటి భరాయిస్తున్నాం, 30 రోజులు ఉపవాసాలు పెడుతున్నాము, ఆ తర్వాత గైర్హాజిర్. మనం ఎక్కడో, మన నమాజులు ఎక్కడో, మన ఆరాధన ఎక్కడో. అలాంటి వారు కూడా కొంతమంది ఉపవాసాలు పెట్టేవాళ్ళు ఉంటారు. అందుకని ఈ అంశం పెట్ట. అహబ్బుల్ ఆమాలి ఇలల్లాహ్ అద్వముహా వఇన్ ఖల్. అల్లాహ్ తబారక తఆలా ఆ ఆరాధనలే అల్లాహ్ తబారక తఆలా అంగీకరిస్తాడు ఏ ఆరాధనలో అయితే మనం శాశ్వతంగా ఉంటాము. అది కొద్దిగా తక్కువైనా సరే పర్వాలేదు. కొంతమంది ఓ రంజాన్ వస్తే నమాజ్ మీద నమాజ్, నమాజ్ మీద నమాజ్ చదివిస్తారు, ఆ తర్వాత ఎక్కడ ఎగిరిపోతారో తెలియదు. కొంతమంది ఖురాన్ పఠిస్తారు రంజాన్ వస్తే, ఖురాన్తో మంచి సంబంధం పెట్టుకుంటారు. రాత్రి పగులు ఎప్పుడైతే ఎప్పుడు పడితే అప్పుడు ఖురాన్ మంచిదే, కానీ అద్వముహ దాని మీద శాశ్వతంగా ఉండాలి. రంజాన్ ముగిసిపోయిన తర్వాత కూడా మనము ఖురాన్ చదువుతూ ఉండాలి. ప్రతిరోజు ఒక పేజీ చదువుకోలేమా? ఒక పేజీ చదవాలంటే బాగా చదివే వారికి 2 నిమిషాలు, 2 నిమిషాలు కూడా మనం ఖురాన్కి ఇవ్వలేమా? ప్రతిరోజు ఇవ్వలేమా? అదేవిధంగా నమాజ్కు వచ్చినప్పుడల్లా అల్లాహ్ తబారక తఆలా మన పాపాల్ని తుడిచేస్తాడు. నమాజ్ మనందరికీ భద్రపరుస్తుంది. నమాజ్ చేసేవాడు పాపాల జోలికి వెళ్ళడు. ఇన్న సలాత తన్హా అనిల్ ఫహషాయి వల్ మున్కర్. అయితే మన ఆరాధనలన్నీ రంజాన్ కోసం అంకితం కాకూడదు. అల్లాహ్ శాశ్వతుడు, అల్లాహ్ ఎప్పుడు ఉన్నాడు. కొంతమంది ఆ కాలంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉన్నప్పుడు మంచి ఆరాధన చేశారు, ఉపవాసాలు పాటించారు, నమాజు చేశారు, హజ్ చేశారు, అన్ని చేశారు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం చనిపోగానే కొంతమంది తిరిగి కుఫ్రులో వెళ్ళిపోయారు.
అంటే వారు అల్లాహ్ కోసం చేసిన వారు కారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కోసం చేశారు. ఆ స్థితిని చూసి అబూబకర్ రజియల్లాహు తఆలా ఏమన్నారంటే, మన్ కాన యఅబుదు ముహమ్మదన్ ఫఇన్న ముహమ్మదన్ ఖద్ మాత్ వమన్ కాన యఅబుదుల్లాహ ఫఇన్నల్లాహ హయ్యున్ లా యమూత్. ఎవరైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కోసం ఆరాధన చేశారో వారు తెలుసుకోవాలి ఏమని, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇక లేరు. కానీ ఎవరైతే అల్లాహ్ కోసం ఆరాధన చేశారో ఫఇన్నల్లాహ హయ్యున్ లా యమూత్, అల్లాహ్ తబారక వ తఆలా శాశ్వతంగా బతికి ఉంటాడు. కాబట్టి ఎప్పుడూ ఎల్లప్పుడూ ప్రతి క్షణము అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తూనే ఉండాలి. అప్పుడే వాడు ముస్లింగా పరిగణింపబడతాడు. అదేవిధంగా మనం ఇప్పుడు చెప్పవచ్చు ఏమని, మన్ కాన యఅబుదు రమదాన్ ఫఇన్న రమదాన్ ఖద్ ఫాత్. ఎవరైతే రంజాన్ కోసం ఆరాధన చేశాడో అలాంటి వాడు తెలుసుకోవాలి ఏమని, నమాజ్ ఇక రమదాన్ ఇక లేదు. మన్ కాన యఅబుదుల్లాహ్, ఎవరైతే రంజాన్లో కూడా అల్లాహ్ కోసం ఆరాధన చేశాడో అల్లాహ్ తబారక్ తాలా బ్రతికి ఉన్నవాడు, శాశ్వతంగా బతికి ఉంటాడు, ఎల్లప్పుడూ ఆయన ఆరాధన చేస్తూ ఉండాలి. అందుకని అల్లాహ్ తబారక్ ఏమన్నాడు, యా అయ్యుహల్లదీన ఆమను ఇత్తఖుల్లాహ హక్క తుకాతి వలా తమూతున్న ఇల్లా వఅంతుమ్ ముస్లిమూన్. ఓ మోమిన్లారా, అల్లాహ్తో భయపడండి. ఏ విధంగా అల్లాహ్తో భయపడాలో అలా భయపడండి. మరి చావు మాకండి, చనిపోమాకండి. ఇల్లా వఅంతుమ్ ముస్లిమూన్, ఇస్లాంలో ఉండే మీరు చనిపోవండి. అంటే దానికి అర్థం ఏంటి? చావు ఎప్పుడైనా రావచ్చు. ప్రతి క్షణం ఒక మోమిన్ అన్నవాడు మరణానికి సిద్ధంగా ఉండాలి. ప్రతి క్షణం ఒక మోమిన్ అన్నవాడు ఇస్లాంలోనే ఉండాలి.
ఇస్లాం నుంచి బహిష్కరింపబడే 10 విషయాలు మీరు తెలుస్తూనే ఉంటారు. కుఫ్ర్ ఉంది, షిర్క్ ఉంది, అదేవిధంగా పెద్ద పెద్ద పాపాలు ఉన్నాయి. అవి హలాల్ అని చేస్తే ఇస్లాం నుంచి బహిష్కరింపబడతాడు. ఇలాంటి పాపాలు చేస్తే ఇక ఇస్లాంలో ఉండడు. అందుకని ఇస్లాంని జాగ్రత్త పరచాలంటే అల్లాహ్ ఆదేశించిన ఆరాధనల్ని చేస్తూ ఉంది. ఈ విధంగా మనం ఎప్పుడు కూడా మన ఆరాధనల్ని రంజాన్ కోసమే అంకితం చేయకూడదు. అల్లాహ్ తబారక తఆలా వఅబుద్ రబ్బక హత్తా యఅతీకల్ యఖీన్ అన్నాడు. దాని అర్థం ఏంటి? నువ్వు అల్లాహ్ తబారక తఆలా యొక్క ఆరాధన చేస్తూ ఉండు, చేస్తూ ఉండు, చేస్తూ ఉండు, అప్పటి వరకు చేయి. ఎప్పుడైతే నీకు చావు రాదు. చావు వచ్చేంత వరకు, చనిపోయేంత వరకు నువ్వు ఆరాధన చేస్తూనే ఉండాలి. అందుకనే అల్లాహ్ తబారక తఆలా మనపై విధించిన ఆరాధనని సులువుగా చేశాడు. అది ఎలా? నమాజ్ మనం చేస్తున్నాం, అల్హమ్దులిల్లాహ్, ఆరోగ్యంగా ఉన్నాం, నిలబడి చేస్తున్నాం. ఒకవేళ నిలబడి చేయలేకపోతే కింద నేల మీద కూర్చుని చెయ్యాలి, కుర్చీ మీద కాదు, కింద నేల మీద కూర్చుని చెయ్యాలి. నేల మీద కూర్చుని కూడా మనం చేయలేమనుకోండి, అప్పుడు పడక మీద పడుకుని చేసే ఆదేశం ఉంది. దీనికి అర్థం ఏంటి? అల్లాహ్ తబారక తఆలా మనకు మన ఆరాధనని సులువుగా చేసి మనకి ఇచ్చాడు. ఎందుకని? చిట్ట చివరి వరకు కూడా మనం ఆరాధన చేస్తూ ఉండాలి. హజ్ మనం చేయలేము, హజ్ బదులు చేయించండి. జకాత్ నీ సొమ్ములో ఎవరో ఒకడు చెల్లిస్తాడు, ఆజ్ఞాపించండి. ఈ విధంగా శాశ్వతంగా ఎల్లప్పుడూ అల్లా యొక్క ఆరాధన ఉండాలి. రంజాన్ నెల మాత్రమే ఆరాధన కోసం వచ్చిందని అనుకోకూడదు. కొంతమంది రంజానీలు ఉంటారు. రంజానీ అంటే కేవలం రంజాన్లోనే వాళ్ళు ఆరాధన చేస్తారు, ఆ తర్వాత ఎక్కడ ఉంటారో తెలియదు.
అలాంటప్పుడు చావు వస్తే మన్ తరక సలాత ముతఅమ్మిదన్ ఫఖద్ కఫర్. ఎవరైతే ఒక్క పూట నమాజ్, ఒక్క నమాజ్ వదిలేస్తాడు తెలిసి తెలిసి కూడా, అలాంటి వాడు కుఫ్రుల్లో వెళ్ళిపోయినట్టు. మనలో కాఫిర్లలో తేడా చూపెట్టేది ఏది? నమాజ్. ఏదైనా సరే నమాజ్లో ప్రతి ఒక్కసారి అల్లాహ్ ఎదురుగా నిలబడి అల్లాహ్తో మనిషి మాట్లాడతాడు. అస్సలాతు మిరాజుల్ మోమిని. మీరు రంజాన్ తర్వాత కూడా ఎక్కడ ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, జర్నీలో ఉన్నా, మీ ఊళ్ళో ఉన్నా, ఆకాశాలపై ఎగురుతూ ఉన్నా, రైళ్లలో ప్రయాణిస్తూ ఉన్నా, ఓడల మీద మీరు ప్రయాణిస్తున్న ప్రతి క్షణం అల్లాహ్ని స్మరించాలి. అల్లాహ్ కోసం ఆరాధన చేస్తూ ఉండాలి. అల్లాహ్ కోసం దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. ఖురాన్ పఠిస్తూ ఉండాలి. అదేవిధంగా నమాజ్ చేస్తూ ఉండాలి. ఉపాసాలు, నఫిల్ ఉపాసాలు ఉంటాయి కదా, అవి కూడా చేస్తూ ఉండాలి. అహబ్బుల్ అమాలి ఇలల్లాహ్ అద్వముహా వ ఇన్ ఖల్. అల్లాహ్ తబారక తఆలా ఇష్టపడే కార్యాలు ఏమిటంటే, ఏ కార్యాలు అయితే మనం శాశ్వతంగా చేస్తామో ఆ కార్యాలతో అల్లాహ్ తబారక తఆలా ఇష్టపడతాడు. కొద్దిగా తక్కువైనా సరే పర్వాలేదు, కానీ శాశ్వతంగా చెయ్యాలి. ఈరోజు అంశం ఇదే, ఈరోజు చెప్పబడే విషయం ఇదే, ఈరోజు హితబోధన ఇదే. అల్లాహ్ తబారక తఆలా మమ్మల్ని అందరినీ శాశ్వతంగా అల్లాహ్ యొక్క ఆరాధన చేసే వారిగా అల్లాహ్ తబారక తఆలా మనందరినీ మార్చిగాక. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీఉల్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంత తవ్వాబుర్ రహీం. వ ఆఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహ్.